హాయ్ గైస్, నేనైతే ఈ శారీని మీషోలోనే పర్చేస్ చేశాను. తీసుకుని చాలా days అయితే అవుతుంది. రివ్యూ ఇవ్వడానికి అయితే లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. ఇప్పుడైతే ఈ butterfly sarees అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. బట్ నేను తీసుకున్న saree అయితే స్టాక్ అవుట్ అయితే అయిపోయింది. ఇంకా వేరే కలర్స్ అయితే ఉన్నాయి. అవి ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. వాటి లింక్ అయితే నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను. ఇంకా saree ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే soft silk fabric, Jimmy Choo fabric ఆ టైప్లో ఉంది కొంచెం. ఇంకా బటర్ఫ్లైస్ అయితే మొత్తం సైడ్స్ వస్తాయి అనమాట. బ్లౌజ్ అయితే సేమ్ రన్నింగే వచ్చింది. నేనైతే ఈ బ్లౌజ్ మీదకి అయితే పేరప్ చేశాను. ఈ బ్లౌజ్ కూడా నేను మన మీషోలో తీసుకున్నాను కదా, ఆ బ్లౌజ్ వేర్ చేస్తే ఇలా అయితే ఉంటుంది బ్లౌజ్. హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉంటాయి. ఇంకా saree ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ అలా పడింది నాకు అప్పట్లో, క్యాష్ ఆన్ డెలివరీ. అయితే ఇంకా కొంచెం తగ్గి ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి గాయస్. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అసలు చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంచెం మందికి వెళ్తుంది అంతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.